Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి two hundred square yards east face house అండి. రెండు వందల గజాల ఈస్ట్ ఫేస్ హౌస్. ఇది వచ్చేసి ఫార్టీ ఫార్టీ ఫైవ్ డైమెన్షన్, నలభై నలభై ఐదు. మనకు ఇంటి ఫ్రంట్ వచ్చేసి ఫార్టీ ఫీట్ అండి. తర్వాత లోపలికి డెప్త్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ ఫీట్ రో డెప్త్ అనమాట. మంచి డైమెన్షన్స్ అండి. మనకి ఇంటి ముందున్న రోడ్డు కూడా థర్టీ ఫీట్ రోడ్ అండి. కాలనీ కూడా చాలా డీసెంట్గా ఉందండి. మొత్తం కూడా చూడొచ్చు మీరు. మనకు నాగారం మున్సిపాలిటీలో వస్తుందండి హైదరాబాద్. మనకు మెయిన్ రోడ్ నుంచి జస్ట్ ఒక టూ హండ్రెడ్ మీటర్ లోపలే మనకి ఈ ప్రాపర్టీ అయితే ఉన్నదండి. రెండు వందల మీటర్ల లోపలే మనకి ఈ ప్రాపర్టీ ఉన్నది. మనకి ఇంటి ముందున్న రోడ్డు థర్టీ ఫీట్ రోడ్డు ఉన్నది. మీరు చూడొచ్చు, ఇల్లు అయితే గ్రాండ్ లుక్తో ఉన్నది. సో మనకు car parking ఏరియా కూడా చాలా బాగా వచ్చిందండి. మంచి స్పేసియస్గా వచ్చింది. బోరు కూడా బోరు సంపు కూడా ఇచ్చున్నారండి. అండ్ పైన పాల్ సీలింగ్ డిజైన్ కూడా చూడొచ్చు అండి, నీట్గా వచ్చింది. అలాగే మీరు చూడండి, స్టెప్స్ దగ్గర కూడా మన గ్రానైట్ ఫినిషింగ్ ఇచ్చారు. అలాగే వాష్ ఏరియా అంతా కూడా తాండూరుతో కవర్ చేశారండి, బండలతో. ఇక్కడ స్టెప్స్ దగ్గర వాష్ ఏరియా ఇచ్చారు. ఫ్రంట్ ఎలివేషన్ అండి ఇది. ఇది వచ్చేసి మనకు హాల్ అండి. ఈ హాల్ మనకు హాల్ అయితే చాలా బాగా వచ్చిందండి. మంచి స్పేసియస్గా వచ్చింది హాల్ అయితే. చూడొచ్చు, నార్త్ సైడ్ కూడా డోర్ కూడా ఇవ్వడం జరిగింది. హలో, ఇక్కడ చూడొచ్చు మీకు హాల్ అంతా కూడా మార్బల్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. ఇక్కడ డైనింగ్ ఏరియా ఇచ్చారు. అలాగే ఇక్కడ పూజా రూమ్ అండి. పూజా రూమ్ కూడా చాలా బాగా వచ్చిందండి. అలాగే ఇది కిచెన్ ఏరియా అండి. కిచెన్ కూడా స్పేసియస్గా వచ్చిందండి, చూడవచ్చు మీరు. కిచెన్ ఏరియా ఇది. ఇక్కడ కిచెన్ దగ్గర కూడా మనకు సౌత్ వెస్ట్కి డోర్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇట్లా కూడా మనకు స్టెప్స్ దగ్గరికి వెళ్ళొచ్చు. వెంటిలేషన్ అయితే బాగానే ఇచ్చారండి.
ఇక్కడ వచ్చేసి మనకి Bedrooms అండి ఇవన్నీ. ఒక బెడ్రూమ్ బెడ్రూమ్ సైజెస్ కూడా బాగా వచ్చినాయండి, మంచి స్పేసెస్గా వచ్చింది. సింగిల్ కోట్ కలర్స్ అయితే వేస్తున్నారండి, ఇంకో కలర్ కోటింగ్ అయితే ఉన్నది. అలాగే ఫ్లోరింగ్కి కూడా ఫినిషింగ్ ఇవ్వాల్సి ఉన్నది. ఆల్మోస్ట్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇది బాత్రూమ్ అండి. సో పక్కన వచ్చేసి ఇంకో బెడ్రూమ్ ఉంది, చూద్దాం. సో ఇది వచ్చేసి common bathroom, Indian style bathroom అయితే ఇచ్చున్నారండి. ఇక్కడ వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్, ఇది కూడా చాలా బిగ్ స్పేసియస్గా వచ్చిందండి బెడ్రూమ్ అయితే. బెడ్రూమ్స్ ఆల్మోస్ట్ చాలా బాగా వచ్చినాయి సైజెస్ అయితే. ఇక్కడ చిల్డ్రన్ బెడ్రూమ్లో స్టోరేజ్ ఏరియా కూడా ఇచ్చున్నారండి. సో ఈ యొక్క హౌస్ వచ్చేసి మనకు three thousand one hundred S F T వస్తుందండి. అలాగే దీని ప్రైస్ వచ్చేసి కోటి అరవై లక్షలుగా చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి, seven nine eight nine three six three eight six seven number అండి. అలాగే మన ఛానల్లో నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి, అవన్నీ కూడా చేసి చూసి కూడా నన్ను చెక్ చేసి మాతో మా కాంటాక్ట్ అవ్వచ్చు అండి. మీకు సెట్ బ్యాక్ చూడండి, ఇక్కడ సెట్ బ్యాక్ ఏరియా కూడా చాలా బాగా వచ్చింది. ఆల్మోస్ట్ ఫోర్ ఫీట్ వరకు సెట్ బ్యాక్ వదిలేరండి. ఇక్కడ చూడొచ్చు, మంచి సెట్ బ్యాక్ స్పేసెస్ కూడా ఉన్నది. అలాగే మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దామండి, అక్కడ కూడా మొత్తం చూపిస్తాను. సో ఇక్కడ రెండు గేట్లు ఉన్నాయండి మనకు, ఒకటైతే పెద్ద గేట్ ఉంది, ఒకటేమో చిన్న గేట్ ఉన్నది. కాలనీ అయితే ఆల్మోస్ట్ డెవలప్మెంట్ అయిపోయిందండి. మంచి రోడ్స్, సీసీ రోడ్స్ ఉన్నాయి, డ్రైనేజ్ ఉన్నది, వాటర్ ఫెసిలిటీ కూడా ఉన్నది. సో మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి వచ్చామండి. సో మొత్తం చూపిస్తానండి. ఇక్కడ ఇక్కడ చూడవచ్చు, మీకు ఇది బాల్కనీ ఏరియా అండి. సో చూడొచ్చు, బాల్కనీ ఏరియా అంతా కూడా సఫిషియెంట్గానే వచ్చిందండి. మీకు పైన చూపిస్తా వ్యూ. థర్టీ ఫీట్ రోడ్ అండి, చూడొచ్చు. కాలనీ చాలా డీసెంట్గా ఉంటుంది, పెద్ద రోడ్డు, అన్నీ కూడా ఇల్లులు కూడా మంచి ఇల్లులు, కాలనీ కూడా బాగా డెవలప్ అయిన కాలనీ అండి. సో మనకు మెయిన్ రోడ్ నుంచి జస్ట్ ఒక టూ హండ్రెడ్ మీటర్స్ లోపే మనకు ఈ హౌస్ అయితే ఉన్నది. Two hundred square yards, forty forty five dimensions అండి. సో మనకి విడ్త్ వచ్చేసి ఫార్టీ, డెప్త్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ ఉంటుంది. సో ఇది వచ్చి మనకు ఫ్రంట్ ఎలివేషన్ అండి పైన.
సో ఇది వచ్చేసి మనకు హాల్, పెద్ద హాల్ అండి. హాల్ అయితే చాలా డీసెంట్గా వచ్చింది. పైన చూడొచ్చు, ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా చాలా పెద్దదిగా వచ్చింది. హాల్ అయితే ఎక్స్ట్రాడినరీగా వచ్చిందండి, చాలా డీసెంట్గా వచ్చింది సైజ్ అయితే. సో ఇక్కడ మనకు డైనింగ్ హాల్ వస్తుందండి. పక్కన వచ్చేసి ఇవి Bedrooms అనమాట సైడ్వి. సో ఇది కూడా చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి మనకు డైనింగ్ హాల్, పైన చూడొచ్చు మీరు ఫాల్ సీలింగ్ డిజైన్. మొత్తం three thousand hundred and S F T వస్తుందండి slab area అయితే. ఇక్కడ మనకు పూజా రూమ్ వచ్చిందండి. సైజు కూడా బాగా వచ్చిందండి పూజా రూమ్. ఇది కిచెన్ ఏరియా అండి. కిచెన్ సైజు కూడా బాగా వచ్చిందండి, స్పేసెస్ వచ్చింది. ఇది కిచెన్ ఏరియా, ఇక్కడ డైనింగ్ ఏరియా, పక్కన వచ్చేసి మనకు వాష్ ఏరియా అండి. ఇది వాష్ ఏరియా. చుట్టూ కూడా ఫ్యామిలీస్ అంతా ఉంటున్నాయండి. ఇది డైనింగ్ ఏరియా అండి. సో ఇక్కడ వచ్చేసి మనకి two B H K వస్తుందండి. ప్రైస్ వచ్చేసి కోటి అరవై లక్షలుగా చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట, ఒక బెడ్రూమ్ ఇది చూడవచ్చు. సో డోర్స్ అంతా కూడా మామూలుగా వుడెన్ డోర్స్ ఇచ్చారండి. కిటికీస్ విండోస్ అంతా కూడా చూడవచ్చు. వెంటిలేషన్ ఓకే అండి. సో ఇక్కడ బాత్రూమ్ అండి ఇది. ఇంకా మన ఫైనల్ ఫినిషింగ్ వర్క్ అయితే కాలేదండి ఇది. సో వన్ వన్ ఒక కోటింగ్ అయితే మనకు పెయింట్ వేసి ఉన్నారు. సో డబల్ కోటింగ్ వేస్తే మంచి లుక్ అయితే వస్తుంది, చూడొచ్చు మీరు. ఇక్కడ కామన్ బాత్రూమ్ అండి, చూడొచ్చు. ఇది కామన్ బాత్రూమ్. అలాగే ఇక్కడ చూడొచ్చు మీరు చిల్డ్రన్ బెడ్రూమ్. బెడ్రూమ్ సైజులు అయితే చాలా బాగా వచ్చినాయండి, మంచి స్పేసెస్గా వచ్చింది.
ఇది ఓవరాల్గా మనకు ఫస్ట్ ఫ్లోర్లో ఉండే హౌస్ అండి. మీకు సైడ్ సెట్ బ్యాక్స్ కూడా చూపిస్తాను. చుట్టూ చూడండి, లొకేషన్ అయితే చాలా బాగుంది. మనకు మెయిన్ రోడ్డుకి చాలా దగ్గర ఉంటుంది. ఒక టూ హండ్రెడ్ బి బిలోనే ఉంటుంది అనమాట. టూ హండ్రెడ్ మీటర్స్ బిలోనే ఉంటుంది. చూడొచ్చు మీరు. ఇది సెట్ బ్యాక్ ఏరియా అండి. సెట్ బ్యాక్ ఏరియా కూడా చాలా డీసెంట్గా వచ్చిందండి. మీకు ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళి కూడా చూద్దామండి. ఇప్పుడు మనం టెరాస్ పైకి వెళ్ళి చూద్దాం. మొత్తం గ్రానైట్ అయితే ఫినిషింగ్ ఇచ్చారండి. స్టెప్స్ అంతా కూడా. పైన రైన్ వాటర్ రాకుండా రేకులు అయితే వేసారండి. చూడొచ్చు. ఇది ఓవరాల్గా హౌస్ డిజైన్ అండి. సో మీకు చూడొచ్చు, ఇక్కడ రాడ్స్ అయితే మనకి వేస్తున్నారు. సిక్స్టీన్ ఎంఎం రాడ్స్ అయితే యూజ్ చేస్తున్నారు వీళ్ళైతే కన్స్ట్రక్షన్లో. ఇది ఫార్టీ ఫార్టీ ఫైవ్ డైమెన్షన్స్లో ఉన్నటువంటి ప్రాపర్టీ అండి. చూడొచ్చు మీరు ఓవరాల్గా హౌస్. మన ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మనం చేస్తున్న ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. అందులో చిన్న ఇల్లు, పెద్ద అన్ని రకాల సైజుల్లో కూడా మీకు హౌసెస్ ఉంటాయి కాబట్టి అవన్నీ చెక్ చేసుకొని కూడా నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you అండి. Thank you so much.